అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ ప్రేరేపిత పరస్పర దాడులు, కొన్ని చోట్ల రాళ్ల దాడులు ఇదివరకే చూశాం. అత్యంత పటిష్ట భద్రత నడుమ ఉండే ముఖ్యమంత్రి జగన్ గారిపై సైతం రాయిదాడి జరగడంతో ఒక్కసారిగా టీడీపీ వైసీపీల మధ్య పరస్పర ఆరోపణల పర్వం మొదలయ్యి జగన్ గారిపై జరిగిన రాయిదాడి కాస్త రాజకీయ రంగు పులుముకుంది. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చాక రాళ్ల దాడికి ఎవరూ అతీతులు కాదన్నట్టు sharmila గారి సభపై, chandrababu గారి సభపై, Pawan Kalyan గారి సభపై వరుసగా రాళ్ల దాడి జరగడం తెలిసిందే. జగన్ గారిపై రాయి దాడి జరిగిన తర్వాత రోజునే chandrababu గారి సభపై రాళ్ల దాడి జరగడం, Pawan Kalyan గారిపై రాళ్ల దాడి జరగడం చకచకా జరిగిపోయాయి. ఆంధ్రప్రదేశ్లో నాయకులపై రాళ్ల దాడి జరగడం కొత్త ఏమీ కాదు. గతంలోనూ అనేక సందర్భాల్లో ఇటువంటి ఘటనలు జరిగాయి. తాజా ఘటనలు ఎన్నికల ప్రచారంలో జరగడంతో ప్రజలపై ఎంతో కొంత ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారంలో పార్టీలు అధికారం ఇస్తే రాష్ట్రానికి, ప్రజలకు ఏం చేస్తారో, రాష్ట్ర సమస్యల పరిష్కారానికి ఏ విధంగా కృషి చేస్తారో చెప్పాల్సింది బదులుగా వరుసగా అందరి ప్రముఖ నేతలపై జరుగుతున్న రాళ్ల దాడి, ఆ రాళ్ల దాడుల చుట్టూనే పార్టీల ప్రచారంతో అంతా పక్కదారి పడుతుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రజల అభివృద్ధికి, యువత భవితకు, రాష్ట్ర అభివృద్ధికి చేయాల్సింది ఏమీ లేదన్నట్టు రాళ్ల చుట్టూనే పార్టీలు రాజకీయం నడిపిస్తున్నాయి. ఇదంతా చూస్తుంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజల కంటే రాళ్లకే ప్రాధాన్యత ఇస్తున్నట్టు కనిపిస్తుంది. మిగిలిన ప్రచారంలో కొన్ని రోజులు ఆంధ్రప్రదేశ్లో రాళ్ళు తప్ప ఏమీ లేదన్నట్టు రాళ్లతోనే, రాళ్ల చుట్టూనే పార్టీలు నడిపిస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు.